హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడైతే మేము ఫ్యామిలీ ట్రిప్ వేస్తున్నాము. ఎక్కడ అనుకుంటున్నారు? డియోమలి. డియోమలి రూట్ మ్యాప్ ఎలా ఉంటుంది, ఎలా వెళ్ళాలి, ఫుడ్ ఎంత అవుతుంది, అమౌంట్ ఎంత అవుతుంది, ఇక్కడ క్లైమేట్ ఎలా ఉంటుందని మీకు చెప్తాను. అందరూ హాయ్ చెప్పండి, హాయ్ చెప్పండి. ఇప్పుడు మనస్ఫూర్తిగా అందరూ బాగా తిన్నాం.
ఒరిస్సా సైడ్ బాగు.
టిఫిన్ సూపర్ ఉంది. డాడీ ఎలా ఉంది డాడీ టిఫిన్? క్యాథరిన్ ఎలా ఉంది? క్యాథరిన్ ఇక్కడ వీడియోలో చెప్పే. అది అమ్మ హీరోయిన్ క్యాప్ తీయట్లేదు, చెప్పడానికి సిగ్గుపడుతుంది. ముందు రూట్ మ్యాప్ చెప్తాను. ఫస్ట్ అరకు వ్యాలీ స్టార్ట్ అయిన తర్వాత అరకు వరకు వెళ్ళాలండి. అరకులో పంచాయతీ ఆఫీస్ ఎదురుగా బోందుగూడ రూట్ అంటే ఎవరైనా చెప్తారు. అక్కడ నుంచి కట్ అయిన తర్వాత పుక్కలి మీదుగా మనం డియోమలి అయితే వెళ్ళాలి. అలా ఆల్మోస్ట్ 70 కిలోమీటర్స్ వరకు వెళ్ళవలసి ఉంటుంది. అక్కడ డియోమలి దగ్గర అయితే గాడి అయితే ఒక 5 kms ఉంటుందండి. అది చాలా జాగ్రత్తగా డ్రైవ్ చేయాలి. మీకు ఎంట్రన్స్ అయితే అక్కడ 100 రూపీస్ కార్కు ఉంటుందండి. బస్సెస్ అయితే 300 అనుకుంటా. సో మీరైతే ఇవన్నీ ప్లాన్ చేసుకుని వెళ్ళినప్పుడు ఫుడ్ అయితే మర్చిపోకండి. ఎందుకంటే ఫుడ్ అయితే పైన ఎక్కడ దొరకదు. ఒక బిర్యానీ పాయింట్ ఉంది, రెస్టారెంట్ ఉంది, కానీ ఒరిస్సాలో ఫుడ్ ఎలా ఉంటుందో మనకు తెలియదు ఫస్ట్ ఆఫ్ ఆల్. రెండవది కాస్ట్ కూడా చాలా ఎక్కువ ఉంటుంది. వ్యూ మాత్రం సూపర్. ఎన్ని కటింగ్స్ వచ్చినా కట్ అవ్వకూడదండి. లెఫ్ట్ సైడ్ స్ట్రైట్గా వెళ్ళిపోవాలి. మీరు కానీ కట్ అయ్యారు కన్ఫ్యూజ్ అవుతారు. మనకు అక్కడక్కడ ప్యాచ్ వర్క్లు అయితే కనిపిస్తుంటాయండి. సో దాన్ని కూడా మీరు ఫిక్స్ అయ్యి వెళ్ళాలి. అది చూసారా, మాట్లాడగానే వస్తుంది. చాలా జాగ్రత్తగా బండి దింపాలండి, ఎందుకంటే బంపర్ కిందకు ఉంటే అయితే కంపల్సరీగా తగిలేస్తుందండి. ఎక్కడ పోతుందో ఎక్కడ వాటర్ నిండుగా ఉందో అర్థం కాదు మనకు. ప్లేన్ ఉన్న దాంట్లో కూడా వాటర్ నిండుగా ఉంటుంది. చాలా స్లోగా వెళ్ళాలి. ఇండికేషన్ బోర్డు అయితే ఒకటి రావట్లేదండి, ఎన్ని కిలోమీటర్స్ ఉంది అనేది చూద్దాం. ముందే అని కనిపిస్తుందేమో. అది మనకు 5 kms అని చూపించాను కదా, అక్కడ 5 kms Orissa అని చూపిస్తుంది. అది ఏంటో మనకు తెలియదు. మీకు ఒరియా తెలిస్తే కామెంట్ చేయండి అక్కడ ఏం రాసిందో. బోర్డు వచ్చింది
పనస్గూడ.
కూడా. వ్యూ అయితే సూపర్గా ఉంది కదండి. మంచు కొండలు మంచి పడుతూ ఉంటే వెళ్తూ ఉంటే బాగా మజాగా ఉంటుంది. మీరు కుదిరితే అయితే బైక్ మీద రండి కార్ కన్నా. మేమంటే ఫ్యామిలీ ట్రిప్ కాబట్టి తప్పదు కాబట్టి బైక్ కార్లో వస్తున్నాము, కానీ బైక్లో అయితే ఇంకా బాగుంటుంది. మీరు వస్తే ఇలా ఎప్పుడు వస్తారంటే జూలై ఎండింగ్ నుంచి ఇంకెప్పుడు ఏ టైంలో వెళ్ళినా పర్లేదు, సమ్మర్లో కూడా బాగానే ఉంటుంది. జూలై ఎండింగ్ నుంచి అక్టోబర్ మధ్యలో వస్తే ఇంకా సూపర్గా ఉంటుందండి. ఎందుకంటే వర్షం పడి పైన మేఘాలు మొహానికి తాకుతూ ఉంటాయి, డ్రాప్స్ అనేవి పడుతూ ఉంటాయి, సూపర్గా ఉంటుంది.
వాటర్ ఫాల్స్ అంటారు దాన్ని. ముక్కలి వాటర్ ఫాల్స్ అంటారు.
మన దారిలో ఇంకో వాటర్ ఫాల్స్ అయితే కనబడింది చిన్నది.
దానికి ఇంచు
వాటర్ సాగుతా వాటర్.
అది వర్ణ జలపాతం అది.
కానీ ఈ జర్నీలో అండి వ్యూస్ చూస్తుంటే నేను ఎక్కడో నార్త్ ఇండియా ట్రిప్ వెళ్ళినట్టుంది. మొన్నే వారణాసి వైపు వెళ్ళానండి. మీరు సిమ్లా వైపు వెళ్తే సేమ్ ఇలాగా ఉంటుంది. దానికి దీనికి తేడా ఏంటంటే అవి బండకొండలు మంచుతో కప్పబడి ఉంటాయి, ప్యూర్ వైట్లా ఉంటాయి.
అన్నీ అలాగే బాగానే ఉన్నాయి అన్నీ చూపిస్తాను.
ఇవి గ్రీనిష్గా ఉంటాయి, అంతే అండి తేడా.
ఇవన్నీ కూడా ఆంధ్రప్రదేశ్ ఉంటాయి.
మిగిలినంత సేమ్ టు సేమ్.
అన్నీ వెళ్ళిపోవడమే.
స్ట్రైట్.
చాలాసేపటి తర్వాత ఒక హడావిడి ఉన్న ప్లేస్కి వచ్చింది, సంత అయితే అవుతుంది.
ఇప్పటి వరకు మనుషులు ఎవరు కనిపించలేదు.
జనాలు కనబడేసరికి అమ్మాయి అని ఊపిరి పీల్చుకున్నాం. నీకు బాహుబలిలో డైలాగ్ ఉంటుంది కదా, ఊపిరి పీల్చుకో మాహిష్మతి అంటారు కదా, అలా అనిపించింది. ఏదో వీడియో వచ్చింది.
ఇవన్నీ అరకు సైడ్
అవన్నీ అయిపోయి
అరకు ఆటోలో ఎంగటోళ్ళు అరకు అరకు సంత ఇది.
అరకు అంటే ఏంటి, సంతకు వస్తారు కదా.
అదిగో కనిపిస్తుంది కదా, అదే డియోమలి కొండ. అన్ని మెట్రో బస్సులు, సూపర్ బస్సు. ఆ బోర్డు మనకు తెలియదు, వైలంగా నుంచి ఎలా ఉంది నాకు తెలియదు.
ఒరిస్సా బస్, ఒరిస్సా బస్.
బస్ అయితే బాగుంది కానీ ఎక్కడ ఒకటో రెండో కనిపిస్తుంది.
ఇదే మళ్ళీ పుట్టుమైన అని హైవే తోట మని అయ్యి ఒకసారి ఆపుకురండి.
లెఫ్ట్ సైడ్ కట్టాము.
Okay, thank you.
నాకు కొడితే ఈ మాలిపూర్ జంక్షన్ నుంచి లెఫ్ట్ సైడ్ కట్ అవ్వాలండి.
Thanks.
రైట్ సైడ్ కట్ అయితే మళ్ళీ వేరే ఊరు వెళ్ళిపోతాం. లెఫ్ట్ సైడ్ కట్ అయితే డియోమలి వెళ్తాం. ఇది ఒక్క పాయింట్ అనేది గుర్తుపెట్టుకోండి. మీకు చెప్పడం అయితే మర్చిపోయానండి, అరకు వ్యాలీ ఊరు నుంచి ఎక్కడ పెట్రోల్ బంక్స్ ఉండవు. మళ్ళీ మాలిపూర్ జంక్షన్కి వచ్చి లెఫ్ట్ సైడ్ కట్ అయ్యి 2 kms వెళ్ళాక ఒక పెట్రోల్ బంక్ ఉంటుంది. సో ఇక్కడ మాకైతే బండిలో ఫ్యూల్ అయిపోయిందండి. సో మేము ఎప్పుడు వస్తామని ఎదురు చూస్తున్నాము. ఏ బంక్ అనేది చూడాలి, ఎందుకంటే కొన్ని వాటిలో క్వాలిటీ ఉండదు. సో చూసేద్దాం ఒకసారి. ఓకే, ఇండియన్ పెట్రోల్ బంక్ అయితే వచ్చింది. ఇక్కడ ఫ్యూల్ ఫిల్ చేసుకుని మళ్ళీ స్టార్ట్ అయిపోదాం. చలో డియోమలి.
అసలు ఏం చెట్లు ఏం లేవు, రాళ్ళు అలా ఉన్నాయి.
బల్డా ఇలానే ఉంటది కానీ చిన్నది.
అన్నీ ఈ మూడు చూస్తే ఒకటే ఉంటాయి, బల్డా, డియోమలి, సడ్డమలి, తెరామలి.
రాళ్ళు
బల్ల కూడా అలాగే మంచిగా ఉంటుంది అక్క.
మంచి ఉంటది. సెంటర్ లో వాటర్ ఉంటది, అది ఎక్కడ నుండి శివుడి మీద పడుతుంది.
భూ
బాగుంటది. దేశముద్రలోని
మంచిగా చేస్తా వీడియోస్.
కొండలు భలే కనిపిస్తున్నాయి.
చాలా బాగుంది.
బాబా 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 బాబా.
తీయములు. హాయ్ హాయ్ నేచర్, హాయ్ కొండ, సూపర్ కొండ, దీరమల్లి కొండ
ఇది ఇలాంటిది ఇన్ని రోజులు మిస్ అయ్యాం మనం.
బాగుంది.
అది ఆ రూట్ అది
మనం కారు వస్తే కారు వెళ్ళడం కష్టం. రివ్వల మట్ట రివ్వల మట్ట సాంగ్ మిస్ అయ్యాం మేము కదా, మా ఇద్దరు చేతులు నడిపాము. మన అక్కలు వచ్చి ఏమన్నారు, నువ్వు క్యాజువల్ మనం అక్కడ ఉన్నామా, ఏం మాట్లాడించారు?
అక్కడ బాగాలేదు, ఇక్కడ మళ్ళీ బాగాలేదు. కొండ వెనకాల తీయపట్టు భలే ఉంది. వెనకాల వెనకాల
అందరూ డాన్సర్సే,
అమ్మ వెనకాల రోడ్ బాగుందని అది
కారు కారు చేస్తారు ఈ కారు
అందరూ డాన్సర్సే, బాగా చేస్తున్నారు.
ఏ క్లాసు? ఎల్కేజీ యూకేజీ అడగలేదు. నువ్వు అందంగా నన్ను అడగలేదు.
మురళి
ఆ రోడ్డు వేయడం వల్ల ఇది కొండ కనిపించింది.
రిటర్న్ లోనే మీకు కనిపిస్తుంది.
బాగా కనిపిస్తుంది,
రిటర్న్లో బాగా తీద్దాం, పైనుంచి కదా ఇప్పుడు దిగుతాం.
బాగుంది. ఏం సిమెంట్ వేసి రాళ్ళు వేస్తారు అంతే. వాడు 24 గంటలు అంటే ఎంజాయ్ చేసి వెళ్ళిపోతాడు. మన యశ్బాబులు అంటారు. ఫైనల్ తిప్పడానికి వద్దా? వెళ్దాం వద్దాంలే,
అంతే కదా, అది అవుతా కార్లు వస్తాయి కదా పైన, మీద కొండ పైన ఉడేసి మాకు పోనీ.
వెళ్ళిపోదాం పర్లేదు.
ఏ?
ముందు స్టెప్స్ ఉండే, ఇప్పుడు లేదు, రోడ్డు వేసారు. నీకు యూట్యూబ్ చూసి చెప్పాను కదా, అక్కడ రాళ్ళు ఉండే యాక్చువల్లీ. ఆ కొండ మీదకా మొన్న వెళ్ళడానికి అవుతుంది.
అంటే నడాలి పైన.
ఉంచేస్తే సాయంత్రం నీకు 3 గంటలకు వస్తాము, అప్పుడు దాకా ఆకలితో
మళ్ళీ నడాలంటే కష్టమే ఇప్పుడు.
అక్కడ దాకా నడవాలి మరి. అక్కడి నుంచి అక్కడికి వెళ్ళి ఆయామైన ఇండియన్ గట్టిగా నడవాలి.
వేసుకుంటావా టాబ్లెట్స్?
అయితే బ్యాగ్ ఇక్కడ వచ్చేయాల్సిందండి, అక్కడ ఉండకుండా.
ఎట్టు అయిపోయాం మనం డైరెక్ట్గా.
అయితే నడిచేది పైన ఉందండి,
అక్కడ నుంచి ఇంకా పైకి వెళ్ళాలి.
అక్కడ పాయింట్ ఉందా?
పైన ఉంది.
ఈ పాయింట్ నుంచి కొండ మొత్తం నడవాలి.
అసలు వెహికల్స్ వెళ్ళవు, చిన్న చిన్న.
ఆడ కర్మ వీడియోలో పడ్డారా?
3 పాయింట్లు ఉన్నాయి, కిందన ఒకటి.
ఇక్కడైతే కాటేజెస్ ఉన్నాయి, ఒకసారి అడుగుదాం ఎలా ఉంది పరిస్థితి ఏంటనేది. ఇంకా కన్స్ట్రక్షన్ ఉందా, అయిపోయిందా? ఎంట్రీ టికెట్ కూడా ఏం పెట్టలేదు, ఇంకా అవ్వలేదు, వర్క్ అయితే అవుతుంది. చూసారు కదా, ఇక్కడ వర్క్ అయిపోతే నాకు తెలిసి ఇక్కడ మినిమం 5000 నుంచి ఉంటుంది అనుకుంటున్నాను. ఎందుకంటే ఈ కొండలో వచ్చి కాటేజ్ కట్టాలంటే అంత ఈజీ కాదు. ఇక్కడ రెస్టారెంట్ కూడా ఉంది.
ఇదిగో రెస్టారెంట్ ఇది. చూద్దాం, అక్కడ కూడా మనకు ప్లేస్ ఏమైనా చెక్ చేసి చెప్తాను. Deomali Heights cafe and restaurant,
అంతే.
dum biryani ఉంది ఇక్కడ. ఒకసారి వెళ్ళి అడిగేసి వద్దాం, ఓకేనా?
జోన్ ఎంత
ఈ రెస్టారెంట్కి ఒకసారి వెళ్దాం. 20% offer dum biryani, order now at Deomali Heights. ఇక్కడ ఏం దొరుకుతాయంటే Blue Lagoon, veg and mojito, cold coffee, strawberry shake, Oreo shake, Kit Kat shake. లోపలైతే ఇలా ఉంది. ఎగ్ ఆమ్లెట్ 70 అంటే, మ్యాగీ, పొటాటో. టేస్ట్ కాసా అచ్చా. మనం డియోమా నుంచి రిటర్న్ అయిపోయాము. వ్యూ ఎలా ఉందంటే క్లియర్ చూడండి. అసలు మన అదృష్టం అనుకోవాలి ఇలాంటి ప్లేసెస్ కూడా చూస్తున్నామంటే. ఒరిస్సా టూరిజంలో ఇంత బాగుందని చూస్తే కానీ అర్థం కాలేదు. వర్క్ అయితే అవుతుంది, బాగుంది కదా. ఎక్కడో సర్వేలో వాళ్ళకి వచ్చినట్టు ఉంది.
స్వర్గ ప్రపంచం. ఇంకా డైరెక్ట్ అరకు దాకా సేమ్ వ్యూ ఐక్యూ.
చూడండి, మొబైల్ అయితే కొత్తది తీసుకున్నాను. దీని క్లారిటీ చూడండి చూడండి, ఇది అవట్లేదు. అది చూసారా, బాగుంది కదా.
వెహికల్ కట్ చేయండి.
కారు పడిపోదు.
కలిసాము, హాయ్ చెప్పండి. మీరు అరకు వచ్చినప్పుడు డిఎంఎల్ ప్లాన్ చేసుకుంటే వెహికల్స్ ఏమైనా కావాలనుకుంటే నా నెంబర్ కాంటాక్ట్ చేయండి.